అందరికీ నమస్కారం. జనవరి మూడవ తేదీ శనివారం శివుడికి ఎంతో ఇష్టమైన విశిష్టమైన రోజు. ఎందుకో మీకు తెలుసా? ప్రస్తుతం ధనుర్మాసం నడుస్తుంది. ఈ ధనుర్మాసంలో వచ్చే వైకుంఠ ఏకాదశి వలె శివునికి శివ ముక్కోటి కూడా అంత విశిష్టమైనదిగా పండితులు చెప్తారు. ధనుర్మాసంలో ఆరుద్ర నక్షత్రం వచ్చిన రోజున శివ ముక్కోటిగా చెప్తారు. ఈ ఏడాది ఈ శివ ముక్కోటి రెండు వేల ఇరవై ఆరు జనవరి మూడవ తేదీన వచ్చింది. శనివారం పౌర్ణమి తిథితో రావటంతో దీనికి మరింత ప్రాధాన్యత సంతరించుకుంది. ఈ నేపథ్యంలో శివ ముక్కోటి గురించిన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఆర్ద్ర నక్షత్రం లేదా ఆరుద్ర నక్షత్రం ఉంటుంది. ఇది శివుడి జన్మ నక్షత్రంగా పరిగణించబడుతుంది. జ్యోతిష్య శాస్త్రంలో ఈ నక్షత్రానికి విశిష్టత ఉంది. ఈ ఆరుద్ర నక్షత్రం శివుడి రుద్రరూపం, వినాశన, పునరుత్పత్తి శక్తులకు, భావోద్వేగ తీవ్రత, పరిపక్వతకు ప్రతీక. ఇది కన్నీటి చుక్కగా సూచించబడుతుంది. అయితే ఈ జనవరి మూడవ తేదీ ధనుర్మాసంలో వస్తుంది. ఈ మాసంలో వచ్చే ఆర్ధ నక్షత్రం రోజున శివుని నక్షత్రంగా ఆరుద్రోత్సవంగా జరుపుకుంటారు. దీనిని శివ ముక్కోటి అని కూడా అంటారు. శ్రీ మహావిష్ణువుకు సంబంధించి వైకుంఠ ఏకాదశి ఎంత విశిష్టమైనదిగా చెప్తారో శివునికి శివ ముక్కోటి కూడా అంతే విశిష్టమైనది. జనవరి మూడు శనివారం అయితే ఈ రోజున శివారాధనకు ఎంతో ముఖ్యమైనదిగా భావిస్తారు. ఈ రోజున పూర్వకాలం సంప్రదాయంగా కంచి పీఠాధిపతులు ఏర్పాటు చేసినటువంటి ఒక విశేషం ఏంటంటే, ఆ రోజున తెల్లవారుజాము మూడు గంటల నుంచి ఐదు గంటల లోపు పవిత్ర స్నానం ఆచరించి ఆకాశం వైపు చూసి ఆరుద్ర నక్షత్రాన్ని దర్శించుకోవాలి. ఈ ఆరుద్ర నక్షత్రం శివుడు తాండవం చేస్తున్నట్లుగా కనిపిస్తుందట. అలాగే చాలా కాంతివంతంగా, ప్రకాశవంతంగా కనిపిస్తుందట. కాబట్టి ఈ రోజున తెల్లవారుజామునే శివ రూపాన్ని మనసులో తలుచుకుంటే, ఆరుద్ర నక్షత్రాన్ని దర్శనం చేసుకుంటే ఎంతో మంచిదని, సాక్షాత్తు శివుణ్ణి దర్శించుకున్న ఫలితమే కలుగుతుందని పండితులు చెప్తున్నారు. పూజా విధానం ఒకసారి చూద్దాం. ఈ రోజు శివుడిని నెయ్యితో అభిషేకం చేయటం, అర్చన చేయటం శుభప్రదం. ఆరోగ్యం కోసం మృత్యుంజయ స్తోత్రం చదవటం, సంపద కోసం శివ పంచాక్షరి పఠించటం, శివ నామస్మరణ చేయటం, ఓం నమఃశివాయ అనే శివ పంచాక్షరి పఠించటం, శివ స్తోత్రాలు వంటివి పఠించటం ఎంతో శుభప్రదం. అలాగే ఐశ్వర్య ప్రాప్తిని కోరుకునేవారు గరికను నానపెట్టిన జలంతో శివుడికి అభిషేకం చేసి బిల్వ పత్రాలతో అర్చన చేస్తే ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుందట. అలాగే పౌర్ణమి తిథి కాబట్టి తెల్లటి పూలతో శివార్చన చేయటం ఎంతో మంచిదని చెప్తున్నారు. అంతేకాకుండా శనివారం వచ్చింది కాబట్టి నీలం రంగు పుష్పాలతో అర్చన చేయటం కూడా శుభప్రదం అంటున్నారు. ఇలా చేయటం వల్ల శనిగ్రహ అనుకూలత కలుగుతుందని కూడా చెప్తారు. ఇక నివేదనలో పరమాన్నం నివేదన చేసి ఇతరులకు పంచటం మంచిదని చెప్తున్నారు. ఓం నమః శివాయ.